గత ఎన్నికల ముందు కాంగ్రెస్లో అప్పటికప్పుడు చేరిన వాళ్ళకి, అమెరికా నుంచి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి పార్టీ ఐడియాలజీతో సిచ్యువేషన్తో సంబంధం లేకుండా ముప్పై నలభై మందికి కనీసం టికెట్లు ఇస్తే అందులో ఇరవై మందికి పైగా గెలిచి ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి క్షేత్రస్థాయి మీద అవగాహన తక్కువగా ఉండడము, పార్టీ క్యాడర్తో సంబంధాలు పట్టు అంతంత మాత్రంగా ఉండేసరికి ఏడాదిన్నరకే కాంగ్రెస్లో సహజ సిద్ధంగా ఉండే కుమ్ములాట, తన్నులాట, పోటాపోటీ బయటపడతా ఉంది. ఇవి చూసి జనం ముక్కును వేలేసుకునే పరిస్థితి. అరే, ఇచ్చిన హామీలు అడగబోతే వాళ్ళలో వాళ్లే తన్నుకు సస్తా ఉంటే మనకేం చేస్తారు అని ఆలోచిస్తున్న తీరు చూస్తుంటే ఇప్పుడు లోకల్ బాడీలో ప్రత్యర్థులు కాంగ్రెస్ను ఓడించక్కర్లా, వాళ్ళ పార్టీని వాళ్లే ఓడించుకునేలాగున్నారు. అన్నిటికీ మించి ఇంకా కొద్దో గొప్ప బలం బలగం ఉంటే కనుక జనం అసంతృప్తి ఆ మిగిలిన పని కంప్లీట్ చేసేలాగుంది. అంటే ప్రత్యర్థులు తలుచుకోకుండానే, వాళ్ళ బలమేంటో చూపించకుండానే కాంగ్రెస్ దెబ్బతినిపోతుందా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అని అనిపిస్తూ ఉంది. అధికారంలో ఉన్నారు కాబట్టి అన్ని వైపుల నుంచి కమ్ముకొచ్చి తిమ్మిని బమ్మిని చేస్తే తప్ప లోకల్ బాడీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ సర్వైవ్ అవడం అనేది కల్లా అని అనిపిస్తూ ఉంది. మీరేమంటారు?